ఏమట్లా ముందు నుండి ఇట్లా ఉన్నా నీకు ఫీలింగ్స్?
అవు యా బ్లడ్ గ్రూప్ నీది?
O positive.
O positive నీది. మళ్ళీ ఎట్లా బ్లడ్ ఇస్తావా వేరే వాళ్ళకి కావాలంట?
వేసుకో వేసుకో వేసుకోండి రా, వేసుకోండి వేసుకోండి అంటే ఆ వేసుకోండి కాదు, కలుపుకోండి అన్నీ.
సార్ ఆయన చాలా lucky person sir. O positive blood ఉంది సార్. ఈ అబ్బాయి ఒక అబ్బాయి ఉన్నాడు, మనకు తెలిసిన అబ్బాయి.
ఇంకొక అమ్మాయి ఉంది, బ్లడ్ గ్రూప్ తెలియదు.
అయ్యో నాదొద్దులేను.
అమ్మాయి
ఏంటి కట్ల మీరు ఎందుకలా?
చెక్ చేస్తారా?
ప్లాన్ అర్థమవుతుంది, ఉండండి రొంచేపు.
వే కూర్చేయాలి సార్.
యాలట్లా
ఏం లేదబ్బా, వేరే పిల్లోనికి యాక్సిడెంట్ అయింది, కిడ్నీ కావాలా కిడ్నీ కావాలా
ఏంది చెప్పండి అన్న. ఓకే, కిడ్నీనా? కిడ్నీనా అంటే ఏందిన్నా ఏందిన్నా ఆపండి బ్రో.
మీ ఇద్దరిలో ఎవరు సెట్ అయితే వాళ్ళు. బెంగళూరు ఎయిర్పోర్ట్ లో నిలబెడతాను.
ఇప్పుడు కిడ్నీలు తీసుకుని కిడ్నీలు పెరుగుతాయా?
ఒక కిడ్నీ రెండు తీసుకోవాలని
పెరిగిద్దాం.
శాంతి మాట్లాడు శాంతిరా.
వేళ. సార్ నమస్తే sir.
ఆడమనిషి అంత ధైర్యంగా ఉంది, ఇచ్చేకి సిద్ధంగా ఉంది, నీకేం
Sir good evening sir. Sir
అవి ఇచ్చేదానికి అలా ఏం లేదు, ఊరికే ఉండండి.
sir Raghavendra sir phone. Ten minutes ten minutes లేకపోతే ఉన్నాను సార్ నేను.
సిల్లిగానే serious గానే ఇది నాకు అర్థం కాలే. చేస్తే నిజంగా అంటే నేను అట్లా బాధ పెట్టకూడదు, చూడు చెప్తాను.
మళ్ళీ మాట్లాడు.
ట్రాన్స్ బాధ పెట్టకూడదు.
ఏం మాట్లాడు?
బాధ పెట్టలేదే నిన్నేమి.
ఫోన్
ప్రామిస్ అట్లా మాట్లాడితే నిజంగా అంటే నాకు
శాంతి
నిన్ను విడిచిపెట్టాలంటే ఆమె ఫోన్ పి
చాలా బాధపడతారు.
ఉండు, మాట్లాడుకోండి, ఎవరితో
నా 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 శాంతి
ఊరికే ఉండే
ఎవరితో మాట్లాడుతాను
శాంతి.
బాధ పెడితే నిజంగా అంటే నేను చాలా బాధపడి చెప్తున్నా.
మాట్లాడి.
నాకైతే టెన్షన్ లేదు, పోతే పోతే పో.
అదే సార్ ట్రాన్స్లేటర్ మాట్లాడను
అదే
అవి ఇంటికి తరంగా కాబట్టి నేను ఇస్తా అని చెప్తాను.
సార్. వాళ్ళ గురువు గారితో
బాగా ఏంటివి
ఏ నీకు ఉన్నాయి లేవా అవే?
వాళ్ళ గురువు గారితో మాట్లాడను.
ఏంటివైనా కానీ నాకైతే అర్థం కాలే. నా ఆపండి, నా మేము దిగిపోతాం, మా ఇంటికి
షా
ఉండేలే మా
వెళ్ళిపోతాను.
వద్దు వద్దు వద్దులే.
కోసమే మా కిడ్నీ
నా నా నా
అరిసద్దా ఏడు
ఊరుకో ఉండాలి.
నా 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 దండం పెడతానా
ఆ పాపకు కూడా పడతాయి ఎట్లా
అన్నా
నా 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 నా
మీరు ఎంత అరిచినా వినపడదు.
కాదా, ఆపండి, మేము మనుషులో కాదా? దిగేస్తానంటే ఎందుకు అట్లా మీరు చేసేది?
మనుషులు కాదులే, ఏం కాదులే.
బెంగళూరు ఎయిర్పోర్ట్ లో ఆపుతాను.
ఈ మాకే కూర్చోం కూర్చోం. పూజలు అన్నీ వస్తాయి బాగానే మీకు? దిష్టి తీసేటివి ఇవన్నీ.
అన్నీ వస్తాయి.
ఏం పేరు మీ పేరు?
శాంతి,
శాంతియా?
శాంతి, విజయశాంతి,
మనశ్శాంతి అనేది ఏం లేదు, మేమే శాంతి అంతే.
విజయశాంతి.
అవునా?
శాంతి లేదు ఏనాడు ఏమి రాదు, యాతన
పోయేలా
ఏ ఊరు మీది?
ఎందుకురా జీవ.
వాళ్ళు మా ట్రాన్స్లో అందరూ మేము నలుగురు ఉన్నాం, ముదుగుబ్బల్లము.
ఆహా, మీరంతా ఓకే.
మేము నలుగురం ఇక్కడే మా గురువు దగ్గరే ఉంటాం, ముదుగుబ్బ బ్యాచ్ అంతా.
ఆహా ఓకే.
సొంతూరు మదనపల్లి మీది కదా, గురువు దగ్గర ఉంటారు.
ఎవరిది కాదు,
ముదుగుబ్బ
ముదుగుబ్బ.
దిగుబ్బ సొంతూరు.
మాది అంటుంది అట్లా.
ఇంక ఇప్పుడు ఈడే ఉన్నాం కాబట్టి అందరిది పుట్టపర్తే.
అవును, మీరు ఇప్పుడు పుట్టపర్తి అని చెప్పాల.
ఏడుంటే అంతేలే, ఎక్కడుంటే అక్కడ పుట్టపడితే.
ఇంక ఇంక సచ్చే వరకు ఈ పుట్టపర్తే మాది అంతే.
అవునా? పెళ్ళి
ఏం పెళ్ళి?
పెళ్ళి ఏం లేదా?
No marriage, no no marriage, no.
ఎందుకు అట్లా?
బాయ్స్ మోసం చేస్తారండి,
అయ్యో,
బాయ్స్ అందరూ ఒకటే మాత్రం ఉంటారా శాంతమ్మ?
చెప్పలేం.
ఉంటారు కొంతమంది మంచోళ్ళు. అంటే మీరు చూజ్ చేసుకునే క్యాండిడేట్లు మంచి వాళ్ళని చూజ్ చేసుకోవాల. రెండు నిమిషాల్లో ఏదో నాలుగు మాటలు మాట్లాడతాను కరిగిపోతారే, అట్లాంటి వాళ్ళు కాకూడదు, అది తప్పు.
అది తప్పు.
ఏనా నిజమే కదా.
వస్తేనే పై వస్తేనే పైకి ఎక్కించుకుంటారు.
అది
పైకి ఎక్కించుకొని వీళ్ళు మెయింటైన్ చేస్తారు వాళ్ళకి.
అది తప్పు.
అట్లా ఉండకూడదు, చూడాలి, అబ్జర్వ్ చేయాలి మనిషిని.
మెయింటెనెన్స్ కాలాలు పోయినాయి, ఇప్పుడు ఏం జనరేషన్ మారింది.
ఆడమారింది అంతా మోసమైంది, అదైంది ఇదైంది, ఇదే దాంట్లో సరిపోయింది, ఇదే దాంట్లో సరిపోయింది.
వాళ్ళు పెట్టడం అట్లా అంతే, వాళ్ళు పెట్టడం అట్లా అంతే.
మీరు అతిగా ప్రేమిస్తారు, అందుకు
అది తప్పు. వాళ్ళకి ప్రేమ కనపడుతుంది, వాళ్ళకి డబ్బు కనపడుతుంది, మనకు ప్రేమ కనపడుతుంది.
డబ్బు కనపడుతుంది.
వాళ్ళు వాళ్ళు మనం ప్రేమ బాగా మాట్లాడితే అంతే.
మీకు ప్రేమ కావాలా, వాళ్ళకి డబ్బు కావాలా?
కలెక్షన్కి వెళ్ళాలి.
బాగానే జరుగుతుందా డైలీ? ఎంత అవుతుంది?
ఎలా అంటే ఇలా ఒక రోజు అవుతుంది, ఒక రోజు కాదు, ఒకటే అని చెప్పను.
పోయింటారు కదా అంతా
భలే రెడీ ఏంటి నువ్వు, శారీ కట్టుకొని సూపర్గా ఉండే. అమ్మాయి మాత్రం యాజ్ చేసిన బాగా మెయింటైన్ చేస్తారు వీళ్ళు కూడా.
వాళ్ళ ఇది వాళ్ళ ఇది మనం ఏ భయా ఏ
ఏడికి పోతున్నారు?
రా కూర్చో, యాడి పోతాను
ఆడిపోయింటివే?
కొచ్చేది పోదాం. ఆటో కోసం వెయిట్ చేస్తా అంటే అడిగి పోతే వాళ్ళతో బండి ఉందని ఇప్పించుకొని పోదాం.
కూర్చోరువా?
ఏడి వరకు పోతున్నారు?
ఈడి వరకే రా కూర్చో.
చిన్నగేసుకో. ఎవడైనా కార్లు ఎక్కిన మగమా నీది? చిన్నగేసుకో. ఎవడైనా కార్లు ఎక్కిన మగమా నీది?
ఏ అట్లా అనొద్దు పాపము,
మా ఫ్రెండ్ సెకండ్
హాయ్.
ఇట్లా అనొద్దు.
పెళ్లి చూపులు నీకు ఇప్పుడు
ఎవరికి బ్రో? నాకే?
ఆమెకే నీతోటే.
అవునా?
అవునా?
మళ్ళీ ఏమంటాడు డాక్టర్ ఫాస్ట్గా, పెళ్ళి పెళ్ళి పెళ్లి చేసుకుంటావేమో లైన్ వేసుకో కొంచెం, పెళ్ళి పెళ్ళి పెళ్లి చేసుకుంటావేమో లైన్ వేసుకో కొంచెం.
మాట్లాడదాం. చాలా రోజులు కనపడితే ఏం విశేషాలు? చాలా రోజులు కనపడితే ఏం విశేషాలు?
మీరు ఎక్కడ ఉండేది?
రావణపల్లె.
ప్రాపర్ అంటే ప్రాపర్ అమ్మ వాళ్ళు అంతా అందరు ముగ్గురు పదవి దగ్గర ఉంటారా ఇల్లు?
మేము మురుగు బందరు.
పదవి దగ్గర ఉంటారా ఇల్లు? సారీ,
ఎవరన్నా కాదు, ఎవర
ఇల్లు మాత్రం కనపడతాను నీ కంటికే.
ఎట్లా అనకూడదు కదా తొందరగా
అంత అందంగా ఉంటే నీకు గాడిది, అంత అందంగా ఉంటే నీకు గాడిది.
కాదు, ఎవరన్నా కాదు, ఎవరన్నా కనపడితే నీకు వాళ్ళ పల్లవి బ్యాచేనా నీకు?
అంటే మా ఊర్లోనే కదా అన్న ఉండేది, అందుకని.
నిజమైన రియల్ అమ్మాయి నీకే కండ్లేమో చూడు, అన్ని షేపులు కూడా కాల్సింటే, అన్ని షేపులు కూడా కాల్సింటే.
అమ్మాయి ఏమి
నాకేం తెలుసు, వాళ్ళ బ్యాచ్ అంటే వాళ్ళు అట్లా వాళ్ళు అనుకుని నేను అట్లా అన్నా.
పల్లవి అంటే
వాళ్ళ బ్యాచ్ అని చెప్తే
కాదు ఏమనుకోవద్దు.
వేరే పేర్లు
మీకేమన్నా?
ఏం పేరు నీ పేరు?
శాంతి.
శాంతి. ఏమనుకో శాంతి
మనశ్శాంతి లేకుండా చేస్తుంది జీవితం.
అలా ఏం లేదు.
అంతే.
జోక్ వేస్తున్నాను. శాంతి అమ్మాయి పేరు.
అవునా?
వాయిస్ కొంచెం ఇప్పుడు ఈరోజు ఏందో కొంచెం తినింటే అట్లా అయింది, కొంచెం తేడా ఉంది.
నెయ్యి ఎక్కువ తినిందంట.
నెయ్యి ఎక్కువ నెయ్యి ఎక్కువ తింటే మంచిదేలే.
నెయ్యి
గొంతు ఇదైపోయింది.
నెయ్యి అందుకే అది కొంచెం హార్డ్గా వస్తుంది వాయిస్.
పొద్దున్నే పొద్దున్నే వేడి నీళ్ళు లెమన్ వేసుకున్నా సరిపోయింది. Hot water with lemon అయిపోయింది.
lemon ఆడేసుకోవాలా, లెమన్ ఆడేసుకోవాలా
హాట్ వాటర్
హాట్ వాటర్లోకి లెమన్ ఆడని ఆడేసుకో.
యాడ్ వేసుకోవద్దు బ్రో. నేను డబల్ మీనింగ్ మాటలు మాట్లాడుతున్నావు అని.
కాదబ్బాయి ఆడేసుకొని తాగాల అంటే అన్నాడు.
అయ్యో నోరుమే గలీజ్ అని డబల్ మీనింగ్ ఏంది మళ్ళా ఇంకా
ఏం డబల్ మీనింగ్ ఉంది చంద్ర ఎప్పుడు డబల్ మీనింగ్ ఎదుర్కొంటాడప్ప.
ఎప్పుడు రెడీగా ఉంటారులే పోటుమ్మ కూడా. ఫ్లవర్ లేదంట బాబుకి చూసుకో, ఫ్లవర్ లేదంట బాబుకి చూసుకో.
ఏంటి
సిన్సియర్గా ఉన్నారు మళ్ళీ కాళ్ళు ఎరగదింగుతుంది నీకు ముప్పు ఇచ్చిన దానికి మళ్ళీ నాకు.
మన
సిన్సియర్గా ఉన్నారు మళ్ళీ కాళ్ళు ఎరగదింగుతుంది నీకు ముప్పు ఇచ్చిన దానికి మళ్ళీ నాకు.
మన
ఇంకేమి మేము ఇరగొట్టేది, వాళ్ళు కాదు ఇరగొట్టేది. ఎందుకంటే మాకు మళ్ళీ మాకు మాట వస్తుంది.
ఇప్పుడు మీ కాన్సెప్ట్ ఏమి? ఎక్కడికి పోతున్నారు మీరు?
వాళ్ళు ఏ కొద్ది పని వస్తావా రావా లేదా దిగి
వస్తానా?
అన్న అన్నోళ్ళు ఇంట్లో పూజ నువ్వు ఇంటికి పోనా వాటిని దిగేసే
అన్ని నస క్యాండిడేట్ మాదిరి అన్ని అడుగుతావు ఏంటికి? ఏం ఏడకో స్వామి రామని బయలుదేరింటే వచ్చినావు.
ఫాస్ట్ పనినా మళ్ళీ నైట్ ఫెల్ అవుతుంది. ఫస్ట్ పని అయిపోతే మళ్ళీ కాల్సింటే చూద్దాం ఏదన్నా ఉంటే.
పోతుంది ఈరోజు
అయిపోతుందా? ఏం లేదు, సమయం లేదు.
సమయం లేదు మిత్రమా. ఏమన్నా తాగుతావా?
వద్దన్నా,
చూడు తాగా కొంచెం తాగితే మంచిది మాకు కూడా.
ఇప్పుడు అన్నం తినేసిన మంచి మా అమ్మ ఎర్రపప్పు
శాంతి తాతావా?
బూతింటివా ఈ టైంలో?
కూల్ డ్రింక్ ఇంకా
నో నో
సింగిల్ పీస్ ఉన్నావు.
ఏ ఏం చదువుకున్నావు?
ఇంగ్లీష్ మీడియం
టెన్త్ వరకు చదువుకున్నా
ఏడా ఎందుకు పిల్లనా
అనంతపూర్
అదో
Tenth gold
ఏడా
క్లాసు.
medalist.
అమ్మయ్యా
పదో కదా
In front there is crocodile festival.
అబ్బా ఇది కూడా blue కారే.
College జాయిన్ అయిన తర్వాత మళ్ళీ చేంజ్ అయినా.
ఏమట్లా ముందు నుండి ఇట్లా ఉన్నా నీకు ఫీలింగ్స్?
Junior college,
అన్నీ అడగొద్దండి, అన్నీ అడిగి బాధ
junior college
అంటే అంత ఎంత అంత మీరు ఎక్కడ?
పెట్టొద్దండి మీరు.
ఏంటి కదా తప్పేముంది,
అదే Rajendra municipal high school,
అట్లే ఉన్నావునా? అట్లేం బాధపడరు వాళ్ళు.
Rajendra municipal high school, collector office back side అక్కడ.
Rajendra municipal. Okay, నాకు అర్థమైందిలే. అశోక్ నగర్
ఎస్,
అవు యా బ్లడ్ గ్రూప్ నీది?
O positive.
O positive నీదే?
Movie start right now.
అవునా అవునా
ఏ
బాగుందా
నిజమా?
అవునా?
మళ్ళీ ఎట్లా బ్లడ్ ఇస్తావా వేరే వాళ్ళకి కావాలంట?
నా ఇస్తానా? ఎవరికి కావాలా? ఎవరికి కావాలా?
జ్వరం గిరం అట్లా ఏం లేవు కదా,
అది ఫుల్లీ హెల్తీ అన్నా, హెల్తీ
హెల్దీగా ఉండవా?
అమ్మాయి? నీది నీది అది గ్రూప్ శాంతి
నాకు ఐడియా లేదు.
ఐడియా వస్తుందిలే, ఐడియా వస్తుందిలే. అడిగి పోతే
అది గ్రూప్ ఇలా శాంతి
మేము ఆరోగ్యంగా ఎక్కువ ఉంటాం అనమాట, హెల్తీగా.
ఎవరికైనా బ్లడ్ చంద్ర ఇటు వరకు పోయేద్దాం లేదు చంద్ర, మళ్ళా పోతుకు వచ్చేరుకి ఇట్లే ఇటు వరకు ఇలా కూర్చో
హెల్తీగా ఉంటే సార్. యాడ వరకునా
అది క్లోజ్ చేసుకున్నాను గాలి అనవసరం అంతా.
వేసేసాం బ్రో. ఏం ఇంత కారు పెట్టుకుని వేసేసుకోరు మీరు?
లేదు ఏసి వద్దు ఏ చలి పెడతాను దూక
వస్తామప్ప స్వామి, వద్దులేప్ప వేసేస్తాం కానీ
శాంతి కోసం అని అయ్యండి అట్లా ఒకసారి అన్న అట్లా.
శాంతి కోసం
నీకు
ఏం చూడని అన్నట్టు చెప్తావు ఏదో నా కోసం
నీకోసమే ఎత్తాను.
వాళ్ళు నాకు అడిగితే వేయరు, నీకు అడిగితే వేస్తారని అంతే. బా అంతే డిఫరెన్స్.
అంతేనా?
వాళ్ళు నాకు అడిగితే వేయరు, నీకు అడిగితే వేస్తారని అంతే. బా అంతే డిఫరెన్స్.
అంతే.
అంతే.
అదేమయ్యా?
ఏం అట్లా అదేమి ఏం వాళ్ళేం స్పెషల్ ఏం కాదు, మాకంతా మనోళ్ళు మాత్రం చూసుకుంటాం అంతే.
స్పెషల్ అంతే. ఓకే.
నీకెంత మర్యాద వాళ్ళకి అంతే మర్యాద.
Okay okay.
Dress వేసుకొని వచ్చింది కదా అని మనం ఎక్కువ చేస్తే పైన కూర్చుంటాం.
అట్లా అంతే కానీ
శాంతి సూపర్
నువ్వు ముదుగుబ్బకి ఎన్ని రోజులకు ఒకసారి పోతావు ఊరికి?
మేము పండగలు వస్తే వెళ్తాం.
అవునా? అంత అనంతపురం కదా అమ్మ వాళ్ళు ఉండేది, మళ్ళీ అనంతపురం పోవా?
ఉహు, ఇప్పుడు అందరూ ముదుగులోనే ఉన్నారు.
అవునా, గుడ్ గుడ్. ఎక్కడ ముదుగుబ్బలో?
ఏం రసిక రాజువో మరి
ఆహా, దొరికిల రోడ్డు పుట్టపర్తి. అది పులివెందుల, మా ఎక్కలు పులివెందుల, అదే రోడ్లో పోతా అంటాను, అందుకు అడుగుతున్నా.
వేసుకో వేసుకో వేసుకోండి రా, వేసుకోండి. వేసుకో వేసుకో వేసుకోండి రా, వేసుకోండి.
నరికేస్తాం బ్రో.
వేసుకోండి అంటే ఆ వేసుకోండి కాదు, కలుపుకోండి అన్ని.
నీకేమయ్యా బాధ? వాళ్ళు ఏదో వాళ్ళ ఊరోళ్ళు మాట్లాడుకుంటాను.
నువ్వు మళ్ళీ ఇంటికి తొందరగా పోవాలన్నా నేను, మా అమ్మ అరుస్తుంది.
పోదు లేవయ్యా.
వద్దులే, ఉండి అట్లా.
చిన్నపిల్లలు మాత్రమే పెడతావే.
ఏం నేనేమని చేస్తారా?
చిన్న పిల్లలు కాదు, మా అమ్మ ఒక్కతే ఉంటుంది ఇంట్లో.
అమ్మాయిని పక్కన పెట్టుకొని నువ్వు ఇంటికి పోవాలంటున్నావు అంటే నువ్వు ఏం మనిషి?
వన్ ఇయర్ వరకు చేసుకో.
Sir good evening sir. Sir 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 ఉన్నారు సార్ క్లినిక్లో? వస్తాం సార్, ఆన్ the way. అవును, టూ అవర్స్లో వచ్చేస్తాం సార్.
బయలుదేరమని చెప్పిన.
సార్ అవును సార్, అవును సార్. ఏం సార్? అవునా <laughs> సార్? ఆయన చాలా lucky person sir. O positive blood ఉంది సార్. ఈ అబ్బాయి, ఒక అబ్బాయి ఉన్నాడు. అవునవును, మన కార్లోనే ఉన్నాడు ఇప్పుడు. మన కార్లోనే ఉన్నాడు ఇప్పుడు. మనకు తెలిసిన అబ్బాయి సార్. అయిపోతుంది పని, నేను తీసుకొస్తాను సార్. ఇప్పుడు మన కార్లోనే ఉన్నాడు, మనం చెప్తే వస్తాడు.
ఇంకొక అమ్మాయి ఉంది, బ్లడ్ గ్రూప్ తెలియదు.
అమ్మాయి ఇద్దరు అమ్మాయి ఇద్దరు
నాది వద్దులేనో. నాది వద్దులేనో. నో ఏమనుకోకు సారీ.
వాళ్ళు
నో ఏమనుకోకు సారీ.
వాళ్ళ బ్లడ్ గ్రూప్ తెలియదంట సార్. చెక్ చేస్తారా మీరు?
నో.
వాళ్ళు ఇవ్వాలంట సార్.
ఓకే.
ఒక అబ్బాయి ఒక అబ్బాయి
ఓకే.
House festing, not festival. Smash, smash, smash.
అబ్బాయి అయితే ఉన్నాడు సార్.
తీసుకుంటారు లేకపోయినా.
నో.
ఆ, శాంతి అమ్మాయి అమ్మాయి అబ్బాయి అయితే బాగానే ఉన్నాడు సార్. జ్వరాలు గిరాలు ఏం లేవంట, హెల్దీగా ఉన్నాడు.
అమ్మాయి కూడా బాగానే ఉంది.
మాకు ఫీవర్ వచ్చిందండి. మాకు ఫీవర్ వచ్చిందండి.
అమ్మాయికి ఫీవర్ ఉందంట. మీరు చెక్ చేస్తారా సార్?
నాకు బాగలే, బాగుందన్నావు.
ఏంటి అట్లా మీరు?
మీరు చెక్ చేస్తారా?
ఎందుకలా?
చెక్ చేస్తారా?
ఎందుకలా?
ఆహా, శాంతి బాగానే ఉంది అనింది.
హైటు వెయిట్ బాగానే ఉన్నారు సార్.
లైన్ వేసుకో.
అరసద్దండి, కొద్దిసేపు అరసదు.
సార్తో మాట్లాడదాం. ఎందుకు మీరు sir?
Sorry sorry bro, ఏందో కందిబ్యాళ్ళు శనగలు కావాలంటే
సార్ టూ అవర్స్ అవుతుంది సార్ ఇక్కడ నుంచి వచ్చేకి. మీరు రెడీ చేసుకోండి సార్. బాగున్నారు సార్ ఇద్దరు, పర్సనాలిటీ అంత బ్రహ్మాండంగా ఉన్నారు. ఒకటి లేకపోయినా ఒకటి ఉంటుంది సార్ బాగానే. ఒకటి లేకపోయినా ఒకటి ఉంటుంది సార్ బాగానే. ఒకటి లేకపోయినా ఏం పర్వాలేదు నేను సార్, బాగానే మేనేజ్ చేస్తారు వాళ్ళు
నాన్న చేస్తారులే.
సార్. మీరు మనిషిని చూసి చెప్పండి సార్ రేటు. సరే సార్, వాళ్ళ ముందర మాట్లాడుకో సార్ రేటు గురించి. ఇద్దరు పర్ఫెక్ట్, హెల్దీగా ఉన్నారు సార్, హెల్దీగా ఉన్నారు సార్. అవును సార్.
నాకే అర్థం కాలే. నేను నీ మదర్ వచ్చా నాకు
కాకి బట్టలు కనపంటే భయం అవుతుంది నాకు.
ఏం లేదు, అట్లేం లేదు.
కాదన్నా ఏంది ఏందో ప్లాన్ చేసినారు.
ఏ ఉండు ఒక నిమిషం మాట్లాడుతున్నా, వాళ్ళని చూసి పట్టేస్తున్నా.
సారీ సారీ అన్న,
సార్ మూసుకొని ఊరుకో ఉండు.
కూర్చో చంద్ర, ఏం నిన్నేమన్నా తప్పైనారా ఏమన్నా?
అది కాదు ఇంటికి పోతా, నాకు టైం అయింది, కాయగూరలు తీసుకొచ్చే టైము.
ఇంటికి పోదులే, నీకు చెప్పినా కదా మళ్ళీ ఏడికి ఎక్కినావు కారు నువ్వు.
పంపి
చెప్పినా కదా మళ్ళీ ఏడికి ఎక్కినావు కారు నువ్వు.
పంపిస్తాంలే నిదానంగా, ఊరుకో.
కారు ఏంటికి ఎక్కినావు?
అట్లా కాదన్నా, మళ్ళా చపాతీ చేసి తాలింపు చేయాలి మా అమ్మ.
ఏ ఊరుకో, ఇంకా ఊరినే సతా అయిపో. ఊరికే
ఏంది ప్లాన్ ఏంది నాకు అర్థం కాలే.
ప్లాన్ అర్థమవుతుంది, ఉండండి రెండు సేపు.
వే కూర్చోయాలి సార్.
యాలట్లా
సార్ సార్ కట్ అయిపోయింది సార్, ఏదో ట్రాఫిక్లో ఉంటే సార్. టూ అవర్స్ అవుతుంది సార్ వచ్చేకి. సార్ సార్ మీరు ఏం సార్ అంత రేటు తక్కువ చెప్తే ఎట్లా సార్?
చెప్దామా?
ఏందో టెన్షన్,
ఏమో సార్ మీరు.
నాకేందో టెన్షన్ మొదలవుతుంది అన్న.
చంద్ర ఒక నిమిషం ఉండు. ఇది
టెన్షన్ టెన్షన్ ఉందన్న నాకు,
ఏం లేదు సార్, అట్లేం లేదు, అట్లా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఏం లేదు. మనకు తెలిసిన అబ్బాయి, ఏం ఇబ్బంది ఏం.
హార్ట్ బీట్ ఎక్కువ కొట్టుకుంటాను.
ఏ చిన్న వయసు, ఇంకా మ్యారేజ్ కాలేదు అబ్బాయికి, అమ్మాయికి కూడా కాలేదు, శాంతి అమ్మాయి, అబ్బాయి చంద్ర.
బట్
ఎంత వయసు శాంతి?
Twenty four.
అరే
ట్వంటీ ఫోర్ అన్నట్లే.
చిన్న వయసే సార్, ఆ అబ్బాయి కంటే అమ్మాయి ఇంకా చిన్నది
ట్వంటీ ఫోర్ వాళ్ళు వాళ్ళు బాగా కోరుకుంటారులే, ఎందుకంటే బ్లడ్లో మంచి ఇది ఉంటుంది.
సార్. రెండు వద్దు సార్, ఒకటి ఒకటైతే
మీ గురువుతో మాట్లాడినాం ఆల్రెడీ,
ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు దొరికారు మాకు.
ఏమని?
తెలుస్తుంది. కొంచెం ఉంది వెయిట్.
అయ్యో
వేరే పిల్లోనికి యాక్సిడెంట్ అయింది, కిడ్నీ కావాలా.
చెప్పండి అన్న. ఓకే, కిడ్నీనా? ఎవరిది? నువ్వు మళ్ళీ చూద్దాంలే. ఎవరిది?
ఎవరిది సెట్ అయితే వాళ్ళది. మీ ఇద్దరిలో మీ ఇద్దరిలో మీ ఇద్దరిలో ఎవరు సెట్ అయితే వాళ్ళు.
అంటే ఏంది నా ఏంది నాకు ఈ కొచ్చేరు పని ఉందని చెప్పి నన్ను పిలిచావు, ఇక్కడ ఇక్కడ తిప్పితే నా వద్దు దింపండి నా, ఆపండి నా మీరు
మేమేమన్నా నిన్నేమన్నా కిడ్నాప్ చేసినామా? నువ్వంతకు నువ్వు చెప్పంతకు చెప్పు. లాక్ అయిపోయింది, ఏం లేదు.
మీరు
లాక్ అయిపోయింది, ఏం లేదు. ఆపిల్ల ఎయిర్పోర్ట్ దగ్గరికి,
లో ఆపున్నానా ఆడ వద్దులే నన్ను నన్ను నమ్ముకొని మా ఫ్యామిలీ ఉంది, ఈ పిల్లోని కంటే నమ్ముకొని ఎవరు
ఎయిర్పోర్ట్ లో దిగి ఎయిర్పోర్ట్ నుంచి పామ్లాండ్ డైరెక్ట్.
ఏ డ్రైవింగ్ లో ఊరుకో ఉండండి, మళ్ళీ మెల్లగా పగల.
లేరు. ఆ పిల్లోనికి ఇచ్చేయండి, ఆ పిల్లోనికి ఇచ్చేయండి, ఆ ఎక్కేయండి.
పిల్లో నన్ను నన్ను హర్ట్ చేస్తా.
పిల్లో నన్ను నన్ను హర్ట్ చేసుకో చాలు.
ఆ అక్కకి నా నా ప్లీజ్ నా నీకు నువ్వు నీకు ముక్కుతా నా నాకు నా ముక్కురు ఫ్యామిలీ ఉంది
బాంబే ఫ్లైట్ ఉంది, నువ్వు అనిల్ పోతున్నారు. సరే కూర్చొని దెంగి మెలకల్లా
చెంపలు అదురుతాయన్నా సీరియస్.
నా.
దెంగి అన్నారు.
మీ అప్పులు ఉంచుకుని మమ్మల్ని మమ్మల్ని పా మమ్మల్ని పానాలు తీపిచ్చేదేనా?
మీ అన్న కూడా చేయలేవా? ఇప్పుడు నీ పరిగెత్తుకుంటూ వస్తువే, ఇప్పుడు పరిగెత్తుకుంటూ వస్తువే,
మళ్ళా పెరుగుతాయి అవి,
నో, బాడీలో పెరిగే పాట లివర్ ఒకటేనా?
నువ్వు పరిగెత్తుకుంటే ఏటికి వస్తువు మళ్ళా?
మళ్ళా పెరుగుతాయి పెరుగుతాయి
లివర్ లివర్ ఇప్పుడు కిడ్నీలు తీసుకుని కిడ్నీలు పెరుగుతాయా?
ఒక కిడ్నీనే రెండు తీసుకోవాలా నీ
పెరిగిద్దాం.
శాంతి మాట్లాడు శాంతిరా, ఇది ఎంతగా జరుగుతాడు సీరియస్ గా కెమెరా పట్టుకుని కూర్చున్నా నీకు నీకేం భయం భక్తి
వేళ?
ఒకటి చెప్తా వింటావా?
ఏం చెప్పు
నీకు ఏదైనా సొల్యూషన్ ఉంటే నువ్వు మాట్లాడుకో. నాకేమన్నా అయితే నా గురువు నా గురువు ఉంది నాకు మాట్లాడడానికి, ఓకేనా?
నువ్వే శాంతిని అడిగి ఎక్కినావా? శాంతిని అడిగి
వాళ్ళు వాస్తవానికి నేను ఏం చెప్
కొంచెం సైలెంట్ లో ఉంటా, మా గురువుకి నేనే ఫోన్ చేస్తా.
అర్థమవుతుంది,
గురువు కాకుంటే డబుల్ గురువు గురువు పార్ట్నర్షిప్ ఉంది
చేసుకో.
నా నా బాడీలో
కానీ పోతే కొద్ది ప్రాణం మనిషి కోఆపరేషన్ లేని ఎవ్వరు చేయరు,
మీదే కాదు,
ఇద్దరికి.
కేసు అవుతుంది, ఓకేనా?
మా డాక్టర్ అట్లా కాదు, వాళ్ళ
ఏమో నేను
నా ఫీలింగ్ బాధపడినా వాడు చెప్తా చూడ.
అవసరాలకి మాకు పార్ట్నర్షిప్ ఉంది డాక్టర్తో.
నాకు భలే భయం అవుతుంది నా. శాంతి నువ్వే కాపాడాలి నన్ను శాంతి నువ్వే.
ఒక పని చేద్దాం ఊరికే. Sir sir good evening sir.
ఆడ మనిషి అంత ధైర్యంగా ఉంది, ఇచ్చేకి సిద్ధంగా ఉంది, నువ్వేంది
సార్
అవి ఇచ్చేదానికి అలా ఏం లేదు, ఊరికే ఉండండి.
sir Raghavan sir
అవి ఇచ్చేదానికి అలా ఏం లేదు, ఊరికే ఉండండి.
sir Raghavan sir phone చేసింది.
తీసుకుంటాం మేము కాదు. మీ గురువుకి ఫోన్ చేసి మాట్లాడు.
ఇవి సార్తో మాట్లాడినాను, ఓ పాజిటివ్నే.
ఎక్కువ అరిస్తే బాగుండదు, సైలెంట్.
ఒకటే సార్, ఒకటే అబ్బాయి ఇంకా పెళ్లి కాలేదు. అమ్మాయి ఒక శాంతి ఉంది, శాంతి
అమ్మాయికి కూడా పెళ్లి కాలేదు,
హాయ్, ఆయన ఏడుస్తున్నాడు నిజంగంటేనే, హాయ్,
అమ్మాయి. అమ్మాయి ఒక శాంతి ఉంది,
అమ్మాయికి కూడా పెళ్లి కాలేదు.
ఆయన ఏడుస్తున్నాడు నిజంగంటేనే.
శాంతి అమ్మాయి. అవును
నువ్వే ఏడ్చుకోగలుగుతుంటే నువ్వే ఏడ్చుకోగలుగుతుంటే ఇద్దరు
ఎవరు?
సార్, సిగ్నల్ రాలేదు సార్
ఏడ్చుకోండి ఇద్దరు.
నేనెందుకు ఏడుస్తా?
ఈడ.
ఆమెను కరుచుకొని ఏడ్చుకో కొంచెం వాటి వరకు, నీకు
సార్ సిగ్నల్ రాలేదు సార్.
ఊరికే ఉంటావా?
నరం బీకేంత వరకు
ఏ శాంతి, నిజం కాల్ మాట్లాడతాను, నీ అబద్ధం అనుకుంటావా నువ్వు? సార్ సార్ సార్
నా ఏందా మీరు చేసే నా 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 కొట్టద్దు నాన్న.
సార్ ఏ కొట్ట
ఊరికే ఉంటే బాగుంటుంది.
సార్
పొడిచిదంత సీరియస్ చెప్తాను ఊరికే.
సార్ మీరు రెడీ చేసుకోండి సార్, టైం లేదు, మళ్ళా మాకు ఇబ్బంది అవుతుంది. ఐదు నిమిషాలు ఉండు, నేను మాట్లాడతాను నీతో.
కాదు భయ్యా, ఇప్పుడు నేను సీరియస్ అవుతా ఇంకా నేను.
ఏ ఇంజక్షన్ తీసుకో, ఇంజక్షన్ తీసుకుని దెంగు.
సీరియస్ అయితే ఏట్లు తింటావు అంతే.
నా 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 నా
చాలా అతి చేశాను సార్, నేను వస్తాను, నేను ఫాస్ట్గానే బండి వస్తాను ఇంకా.
నాదే
సార్ సార్ సార్
ఉండే బాగుండు.
ఒకటైతే ఒకటి, ఈరోజు రెండైతే రెండు ఆపరేషన్లు చేస్తాం.
రెండు అది లేదు కానీ, రెండు అది లేదు కానీ ఆడిపోయిన డాక్టర్ నన్ను వద్దే వద్దుతాడు, హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను.
అవును సార్, అవును అవును సార్, చెప్పినా కదా సార్ నీకు,
వాళ్ళు ఇల్లీగల్ లీగల్ గా చేయలే వాళ్ళు, ఎడా ఇల్లీగల్ గా చేస్తున్నారు. ఇల్లీగల్ అది
అదే సార్.
హలో,
సెటప్ చేయట్లే.
అవును సార్, పర్లేదా సార్?
వద్దు వద్దులే అన్న, ఆపేయండి
అవును సార్, కానీలే సార్,
కాదు మీరు ఏంది ఇట్లా మాట్లాడతారు?
అన్నా.
అలాగే సార్, అలాగే.
వాళ్ళు మా మా వాళ్ళే లారీ,
వాళ్ళకి ఏదో చెప్పి
అది
అది డాక్టర్ మా ఊరు వాళ్ళదే.
తీసుకొచ్చాము సార్, అందుకు
బాగుంది ఆరోగ్యం అది ఇది అని ఏదో మాట్లాడతారు.
నేను దిగి దిక్కోపోతా
సార్.
కార్లో
మీరు
నా అన్నా,
మీకు ఇస్తాము అది ఇది ఏదో
సార్
నేను వస్తా ఉండు.
కిడ్నీలు ఇస్తారని. ఏ
సార్ నేను మళ్ళీ చేస్తాను సార్, వీడు చాలా అతి చేస్తున్నారు. One sir ten minutes ten minutes లేకపోతే ఉండండి సార్.
సిల్లిగానే serious గానే ఇది నాకు అర్థం కాలే.
గండ్ల మారమ్మ వరకు పిలుచుకున్నా
శాంతి ఫోన్ పెట్టేయ్,
పోయినా మళ్ళీ వెనక్కి వచ్చినాము.
నా ఏంది అర్థం
వీళ్ళేందో
మళ్ళీ
కాలే.
ఫోన్ బిక్కు,
హాస్పిటల్కి అది ఇది అంటారు
మాట్లాడదులే,
ఫోన్ బిక్కు, ఫోన్ బిక్కు.
చూడు. అట్లా చేస్తే నిజంగా అంటే నేను అట్లా బాధ పెట్టకూడదు చూడు, చెప్తాను.
మళ్ళీ
ట్రాన్స్ బాధ పెట్టకూడదు.
బాధ పెట్టలేదే నిన్నేమే
ఫోన్
ప్రామిస్ అట్లా మాట్లాడితే నిజంగా అంటే చాలా
శాంతి.
నిన్ను అంటే ఆమె ఫోన్ బి
పెడతారు.
ఉండు మాట్లాడుకోండి, ఎవరితోనో
నా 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 శాంతి
ఊరికే ఉండే
ఎవరితో మాట్లాడుకోండి,
శాంతి
బాధపడితే నిజంగా అంటే నేను చాలా బాధపడి చెప్తున్నా.
మాట్లాడి
బాధపడు.
ఏంది బాధ?
మీ బ్లడ్ గ్రూప్ బాగుంది, మీరు ఆరోగ్యం బాగుంది, అది ఇది అని మాట్లాడతారు.
మరి నన్ను నన్ను చెప్పు, నన్ను చెప్పు, నన్ను చెప్పు, వేరే పిల్లడు ఎక్కించుకున్నావని చెప్పు,
ఎంతసేపు ఉండు నువ్వు మాట్లాడు.
హలో
ఆ పక్క పోయి నిలబెట్టి మాట్లాడుకోండి.
నా గురించి చెప్పు శాంతి.
ఉంటాం
నువ్వెందుకు టెన్షన్? నాకు
నాకు టెన్షన్
మెల్ల మెల్ల దెంగుతారు.
తలకెడుతుంది మాట్లాడితే మాట్లాడతారు.
పడుతుంది అన్నా. అన్నా
హాయ్ మొబైల్ ఇవ్వు.
ఎక్కడ పోదులే,
వాళ్ళ అమ్మ వాళ్ళు ఫోన్ చేస్తారు, మా ఇంట్లో టెన్షన్.
మీ వాళ్ళకి ఇస్తాలే, మీకు మీ వాళ్ళకి నీట్గా చేరుస్తా. కానీ
అయ్యి ఎందుకలా
ఏంది ఏంది చంద్ర అవులే
వద్దు నా, నాకు వద్దు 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 వద్దు,
మనిషికి రెండు లక్షలు నీకు, లేదంటే రెండు లక్షలు ఇస్తే ఇద్దరు సగం సగం
నాకెందుకు నాకు డబ్బులు వద్దు నాకు.
ఇట్లాంటివన్నీ వద్దు, డబ్బులు వద్దు, ఆ డబ్బులు వద్దు నేను వద్దు వద్దు.
రెండు లక్షలు ఇప్పిస్తా. వద్దాం వరకు ఉండు.
అంటే ఆ డబ్బు కోసం మా ఒంట్లో బాడీసాను అవన్నీ నమ్ముకోవాలి.
ఆర్గన్స్ అని నమ్ముకోవాలా మేమేమన్నా?
మాకి చాలా అప్పుల్లో ఉన్నాము, ఇబ్బందుల్లో ఉన్నాము, కొంచెం మీరు దయ తలిగితే బాగుంటుంది.
సార్,
అలా అనకూడదు మీరు.
దయ లేకపోయినా మేము తీసుకుంటాం ఎట్లా అట్లా ఉండలేదు.
అలా
యా సార్ యా మేడం, నా నువ్వు బాగా మాట్లాడతావన్నీ
అవులే దెంగుతాండవా ఏమన్నా?
వద్ద మూసుకుని
నా నువ్వు మర్సంగా మాట్లాడు. నువ్వు గుద్ద మూసుకో గిద్ద మూసుకుంటే పడే నా కొడుకులు లేరు ఈడ. నువ్వు గుద్ద మూసుకో గిద్ద మూసుకుంటే పడే నా కొడుకులు లేరు ఈడ. అంతే మాట్లాడు శాంతి, నాకు భయం అవుతుంది,
ఏంటికంత గట్టిగా వస్తా? నా తలకెళ్ళి వాళ్ళతో మాట్లాడుకో, నాదేముంది, నాకైతే టెన్షన్ లేదు, పోతే పోతే పో,
నాకు టెన్షన్ అవుతుంది.
అదే సార్ ట్రాన్స్, అదే సార్ ట్రాన్స్
టెన్షన్ లేదు, పోతే పోతే పో.
అదే
ఏ నువ్వు
ట్రాన్స్ మాట్లాడు వాళ్ళ గురువు గారితో,
నావే ఏంటికి తరంగా కాబట్టి నేను ఇస్తా అని చెప్తాను. బాగా ఏంటివి
ఏ నీకు ఉన్నాయి లేవా?
వాళ్ళ గురువు గారితో వాళ్ళ
అవే అవే
ఏంటివి ఏంటివైనా కానీ నా ఫోన్ ఇటు
గురువు గారితో మాట్లాడు. ఎవరు ఎవరు ఇదైతే వాళ్ళు చేస్తారు.
ఏడ ఈయనలే ఈయన
ఫోన్ ఇస్తాను, నువ్వు అటు చెయ్యి.
ఈ ఇప్పుడు ఏమైతుంది? ఒకటి ఇస్తే ఒకటి ఇస్తే
ఆల్రెడీ మీ గురువుతో మాట్లాడుకొని
నువ్వు ఇచ్చుకున్నా, నన్ను ఎందుకు?
ఏమవుతుంది?
లేదు ఆడ మా అమ్మ చెప్పలేదు నాకు ఆడ.
మేము సపోగానే మేము పీక్కుంటాం.
లేదు అది లేదు, లేదు అట్లా
కాదు కాదు, నీది
అట్లే ఉండదు మళ్ళా.
చేయకూడదు, ఎక్కడ
ఇచ్చుకున్నా, నీది ఇచ్చుకొని చెప్పు, చెప్పే కదా.
మీది ఇవ్వండి,
నాకు షుగర్ ఉంది, లే నేను ఆ పిల్లలకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి,
నాకంతే,
నీకేం రోగాలు ఉన్నాయి?
ఇబ్బంది ఏం లేదు.
నాకే ఫైల్స్ ఉన్నాయి.
ఆ పిల్ల
మీరు మీ డబ్బుల కోసం మమ్మల్ని బలి చేస్తారా?
ఏం కాదులే, ఏం కాదు, ప్రజలకి సేవ చేయండి మీరు.
ఇప్పుడు నాకు అప్పులు ఉన్నాయి, కొద్దిగా హెల్ప్ చేయండి.
మీకు అప్పులుంటే మా అంటే మా బాడీస్ వల్ల
ఏం హెల్ప్ చేస్తావున్నా?
ఇవ్వండి.
ఏం కాదులే,
ఏం ఏం ఒక కిడ్నీనే కదా, ఏం రెండు అడుగుతున్నారు మిమ్మల్ని ఏమన్నా?
మేము ఒక కిడ్నీ అయినా మేము ఒక కిడ్నీ ఎలా ఉండగలము? టూ ఉంటేనే ఇలా ఉన్నాము, ఒకటి అంటే ఇలా.
ఏం కాదు, చచ్చిపోరు లేడా.
అయిపోతుంది
రెండు మూడు స్టిచ్చెస్ పడతాయి, ఏం కాదు.
అంతే, ఏం కాదు మీకు.
అలా చేయకూడదు మీరు.
మీకు
మీకు మరసంగా ఉంటే కిడ్నీతో అయిపోతుంది, లేదంటే అన్ని పార్ట్లు బిగిచ్చేస్తా.
ఫోన్ ఇద్దరు
శాంతి మీ
ఫోన్ ఇద్దరు
మరసంగా ఉంటే కిడ్నీతో అయిపోతుంది, లేదంటే అన్ని పార్ట్లు బిగిచ్చేస్తా.
శాంతి అంటే
వెయ్యి రెండేట్లు మత్తు ఇంజక్షన్ లేకపోతే
ఈరోజు చెప్తాను.
ఏడ వద్దు, మా
అన్ని తీస్తా.
ఎవరినైనా పిలిచి ఆపమని
మాకు ఫ్యామిలీ ఉంది.
ఎవరు రారు, లాక్ చేసినా ఎవరు రారు,
నో నో,
కాదు, అక్కడ ఎవరైనా పిలిచొచ్చు కదా
ఎవరు రారు, ఎవరు నిలబెట్టరు మీకు
ఎవరైనా పిలిచే కూడా సౌండ్ వినపడలేదు.
ఎవరు నిలబెట్ట కాదు, నాకంటే ఫ్యామిలీ
సార్.
అన్నా.
ఉంది, నాకేం ఫ్యామిలీ ఉంది.
కన్ఫర్మ్ అయింది సార్ టికెట్లు?
లాస్ట్ రావడం లేదు,
శాంతి
సార్ పంపి
శాంతి అల్లడి ఒప్పుకుందా?
నేను ఎందుకు ఇస్తాను, నేను ఎందుకు ఇస్తాను?
శాంతి అల్లడి ఒప్పుకుందా? ఏం కాదు, ఏమి
నైట్ సార్
లాక్ తీయండి, నేను బయటకు వెళ్తాను.
పన్నెండు కంతా రీచ్ అయిపోతారు సార్. పన్నెండు కంతా ఓకే
నేను ఆడికి వచ్చినా అంటే మళ్ళీ ఫస్ట్ సూదేసి కూర్చుంటా పక్కన.
సార్. సార్ పన్నెండు కంతా రీచ్ అయిపోతుంది సార్.
సూది కాదు, లాక్ తీయండి, నేను మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తా.
లాగలేదు కాలేనా, ఫోన్ పెట్టేసి కొంచెం
శాంతి కంటే శాంతి కంటే ఎవరు లేరు, శాంతికి తీసుకోండి ఆర్గన్స్.
నువ్వెందుకు శాంతికి ఎవరు లేరంటావు?
టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది. హలో హర్షద్దండి,
మధు నాకు నా
రైట్ ఉండే ఊరుకోండి.
రెండేట్లు దిగి మెల్లకల్లా
నా ఆపండి, నా మేము దిగిపోతా, మా ఇంటికి
సార్
ఉండేలా మా
వెళ్ళిపోతాను.
వద్దు వద్దు వద్దులే నా
కోసం ఏ వీటిని
హర్షద ఏడు గడుస్తాడు
నా నా నా
నీట్గా
బ్రైట్నెస్.
కాదా ఆపండి, మేము మనుషులు కాదా? దిగేస్తారంటే ఎందుకు అట్లా మీరు చేసేది?
మనుషులు కాదులే, ఏం కాదులే.
బెంగళూరు ఎయిర్పోర్ట్ లో ఆపుతాను.
ఏ మాకు మాకే
బాంబులో ఆపుతాను. బాంబే చూసి
చెప్తానా, మంచి బాగుండి చూసి పద్ధతి చెప్తానా.
నువ్వు
ఇంత అధ్వాన మనిషిని అనుకోలేదు మిమ్మల్ని.
మీ శోభిస్తే బాగుండదు, మీ శోభిస్తే బాగుండదు,
మేము అద్దుమానమే ఫస్ట్ నుండి,
మేం రౌడీ
శోభిస్తే బాగుండదు.
మేము అద్దుమానమే ఫస్ట్ నుండి.
మేం రౌడీ నా కొడుకులే,
అది న్యాయం కాదు. మీరు అలా మనుషులు తొలగిపోయి ఇలా చేసేది పద్ధతి కాదు.
మాకు న్యాయం అనేది లేదులే, మాకు లెక్క కావాలి మెయిన్.
మేం రౌడీ నా కొడుకులే.
శాంతి
మనీతో మీకు అవసరం, మాకు ఆపండి, నేను దిగేస్తాను, నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను.
లక్ష రూపాయలు ఇప్పిస్తా అరసద్దా ఏడ్సద్దు, లక్ష రూపాయలు ఇప్పిస్తాం.
మీ అమ్మలకి డబ్బులు ఇస్తానులే,
కానీ
మిమ్మల్ని మీ ఊర్లో పోయి ముదుగుపులు ఇస్తాంలే.
నాకు డబ్బు ఏమొద్దు, ఆపండి, దిగేస్తాను. మీరు మనుషులే, ఇంత అధ్వాన మనుషులు అనుకోలేదు అసలు.
తిట్టు తిట్టు
వాళ్ళు కొట్టండి, మళ్ళీ నరుకుతాం. ఒకరికి సీరియస్ చెప్తాను.
అవి పేలుతాయి, అవి
పేలుతాయి.
కారు ఆపు, మనుషులేనా మీరు?
మీ మగాలే పగులుతాయి,
కారు ఆపు
మనుషులు కాదు మేము.
మనుషులు కాదు.
కారాపు కారాపండి ప్లీజ్.
కాదు మనుషులు
నా, మా ఇంటికి
నా
పోతాము.
పోతా, ఆపున్నా.
నా నా మధున్న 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 నీకు మధున్న ఎవరు పరిచయం నీకు?
ఐదు నిమిషాలే. వీనికి గేట్ బంద్ వీనికి చాలా అవలేదు.
మధున్న
నా
అవతారం చేస్తాను, అవతారం చేస్తాను పిల్లని నేను
లేదు లేదు
కాదు వ్యాలు నీకు ఇవన్నీ అవసరమా?
కొట్టుకుపోన్నాము.
నీకు ఆడైతే ఏమి ఏవైతేనేమి, ఏదో ప్రాణం కలసామని ఏడుస్తుంటే వాళ్ళు కిడ్నీలు అమ్ముతారని వాళ్ళంటుంటే నువ్వు చూస్తే ఆడా మగ అనుకుంటుండు. నువ్వు నువ్వు మనిషివేనా? జరిగేది ఏది నువ్వు మాట్లాడు, నువ్వు మనిషివేనా? జరిగేది ఏది నువ్వు మాట్లాడేది ఏంది?
వస్తే మన ముగ్గురు వస్తారు, మన అబ్బాయి ఒక అబ్బాయి వస్తాడు.
అయిపోయింది.
మీకు హ్యాండ్ చేసినంతనే సార్ కొద్దిగా ఒక లక్ష
నా నా ఆపు, నా దిగేస్తాను, ఆపు.
హ్యాపీగా పోండి, ఒకటిన్నర లక్ష ఇస్తాను.
వాళ్ళే అవా వేర్సద్దని చెప్పు, అవా వేర్సద్దని చెప్పు.
చాలు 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 ఇంకా శాంతి
మాకు రమ్మా, ఇట్లా ముందుకు రా శాంతి, ఇక్కడ రా, ముందుకు రా. ఊరినే టెన్షన్ పడుతులే, అదే ప్రాంక్ ఊరికే. అందరు ఇంకా కెమెరా ఉంది ముందర కాల్సిందే.
సీరియస్ గా
ప్రేంక్ ఇదిగో కెమెరా, కెమెరా ఇదిగో కెమెరా.
సీరియస్ గానే ప్రాంక్, నువ్వే టెన్షన్ పడద్దులే.
చచ్చిపోయా నా నిజంగా చెప్తానా
కాదంత మీ ప్రాంక్ కోసం ఇంత టెన్షన్ పెడతారా?
నా
ఏడ్చొద్దు
అంటే మీ
సో యాక్చువల్లీ
శాంతి,
ప్రాంక్ కోసం కూడా ఇలా చేస్తారా మీరు?
ప్రాంక్ ఇట్లాంటివి చేసేది.
ఏడ్చొద్దు శాంతి.
సో శాంతికి
ప్రాణం పోయినట్టు అయింది కదన్నా.
ఏం కాదులే. సో
నీ ఫీలింగ్ ఎట్లుంది శాంతి?
శాంతికి ఇప్పుడు టెన్షన్ పెట్టిన
నిజంగా అన్న ఏమని చేస్తారేమో అనిపించింది అన్న.
భయపడినావా?
ఏమనుకున్నావు?
నిజంగా అంటే ఇంక తోలుకొని పోయేసి ఇలా నిజంగా అంటే ఇప్పుడు మూవీస్ లో చూస్తున్నాం కదా, ఇలా తోలకపోయేసి ఫ్రెండ్లీగా మాట్లాడితే
భయపడినావా?
కిడ్నీలు పీకేస్తారు అనుకోటివే ఖచ్చితంగా.
నిజంగానే తీసేస్తారు అనుకున్నా.
శాంతి కోసమైనా మీరు చిన్న లైక్ కొట్టి షేర్
అమ్మయ్యా.
నువ్వు తమ్ముళ్ళు చెప్పు.
కొట్టి, సో మీరు మనకి
సబ్స్క్రైబ్ టు ఉరిమిండి ఛానల్.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ గంట కూడా కొట్టండి.
సబ్స్క్రైబ్ చేసుకొని లైన్లో.
Okay, bye friends, subscribe to Urimindi channel.
Okay, టేక్ కేర్.
మీ అందరి సపోర్ట్ ఉంటే ఇలాంటి వీడియోస్ చాలా చాలా చేయాలని కోరుకుంటున్నాం.
అది.